గుర్తుపెట్టుకొని మీ పరిశుద్ధ గ్రంథం మీరు చదవండి. ఆది కాండంలో చదివినట్లయితే యోసేపుకు దేవుడు తోడై ఉండెను అని ఉంటుంది. గుంటలో పయన వేయబడ్డ యోసేపుకు దేవుడు తోడై ఉండెను అని ఉంటది. చెరసాల్లో ఉన్న యోసేపుకు దేవుడు తోడై ఉండెను అని చెప్పేసి బైబిల్లో ఉంటుంది. తోడై ఉన్నటువంటి దేవుడు చెరసాల్లో ఉన్నాడు. తోడై ఉండే దేవుడు గుంటలో పడ్డప్పుడు ఉన్నాడు. తోడై ఉన్నటువంటి దేవుడు పోతీఫర్ భార్య ప్రేరేపిస్తున్నప్పుడు ఉన్నాడు. తోడై ఉన్నటువంటి దేవుడు చెరసాలకెళ్ళి బయటికి రప్పించేసి అన్నలకే బువ్వ పెట్టేంత స్థితికి దేవుడు హెచ్చించాడు యోసేపును. గట్టిగా చెప్పగలుగుదామండి. ఈ రోజు నిన్ను చూసి చాలా మంది నవ్వుతున్నారేమో, అపహాసిస్తున్నారేమో, నీ జీవితం ఇంతే, నీ బతికింతే, నీ జీవితం మారదు, నీవు ఒక దరిద్రం అని చెప్పేసి మాట్లాడుతున్నారేమో. నువ్వు సమాధానం చెప్పు విశ్వాసంతో. ఒకరోజు నేను కల్లారా చూస్తా, ఎవరైతే ఉన్నారో వారు నా దగ్గరికి వచ్చి సాగిల పడతారు. హల్లెలూయా. ఈ వాగ్దానం ఉన్నది, నిన్ను తృణీకరించు వారు వచ్చి నీ పాదముల ఎదుట సాగిల పడెదరు అని ఉన్నది. ఎంతమందికి అర్థమవుతుందండి? హల్లెలూయా. మనుషులు తృణీకరిస్తే మనం భయపడొద్దు, దిగులు పడొద్దు. ఎంతమందికి అర్థమవుతుంది? మనుషులు తృణీకరిస్తే భయపడొద్దు, దిగులు పడొద్దు, కలవరపడొద్దు, ఏడవద్దు. యేసయ్య యొక్క వాగ్దానం నా పట్ల ఉన్నది కదా. యేసయ్య నా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. యేసయ్య నా పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. యేసయ్యని బట్టి నేను సంతోషపడాలి. ఒక రోజు వస్తుంది, నా తలను దేవుడు తప్పకుండా లేపుతాడని విశ్వాసంతో నువ్వు ఉండాలి.